శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తుల యొక్క సమాగమం చండీ అవతారం. ఇదే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు కూడా అధిపతులుగా ఒక మంత్రాన్ని ప్రబోధించారు. అంటే మూడు తత్వాలు కలిగినటువంటి lakshmi mantra. ఇది దారిద్ర్య బాధల్ని తొలగిస్తుంది. ఒక వ్యక్తి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా ఆ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి సహకరిస్తుంది. చిన్నవారి లగాయతు పెద్దవారి వరకు వయఃప్రమాణంతో సంబంధం లేకుండా స్త్రీలైనా పురుషులైనా చక్కగా ఈ జప సాధన నిత్యం చేసుకోవచ్చు. ఇది ప్రామాణికమైనటువంటి మంత్ర సాధన. ఇక ఈ మంత్రానికి హిరణ్య గర్భుడు ఋషి. హిరణ్యగర్భ ఋషి అంటే త్వరితమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. హిరణ్యగర్భుడు ప్రబోధించినటువంటి లక్ష్మీ మంత్రరాజం. ఇక జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక సమస్యలు, ప్రత్యేకంగా ఆర్థికపరమైన సమస్యలు, ధనానికి సంబంధించిన లోటుపాట్లు, దానివల్ల కలిగేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అధిగమించి చాలా చక్కటి సున్నితమైనటువంటి జీవితాన్ని ప్రసాదించేటువంటి లక్షణం ఈ మంత్రానికి ఉంటుంది. ఈ మంత్రాన్ని నిత్యం చక్కగా సాధన చేసేవారు ఎవరైతే ఉంటారో మహామంగళప్రదమైన స్థితికి చేరుకుంటారు. ఆర్థికంగా ప్రత్యేకంగా చెప్పాలంటే కేవలం ఆర్థికం మాత్రమే కాకుండా కుటుంబ పరంగా, సామాజికంగా కూడా వ్యక్తి ఉన్నతికి సహకరించేటువంటి మంత్రరాజంగా ఈ లక్ష్మీ మంత్రాన్ని తెలియజేశారు. ఇక ఈ లక్ష్మీ మంత్రం ఏమిటో తెలుసుకుందామా? ఇది సిద్ధలక్ష్మీ మంత్రం. శ్రీ సూక్తంలో కూడా సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ గజలక్ష్మీర్ సరస్వతి అని ఉంటుంది చూసారా? అలాగా ఈ సిద్ధలక్ష్మీ మంత్రం అనేది లక్ష్మీ మంత్రరాజాలలో చాలా ఉన్నతమైనదిగా చెప్పబడింది. లక్ష్మీప్రదమైనటువంటి మంత్రరాజాలు వేరు, లక్ష్మీ మంత్రాలు వేరు. లక్ష్మీప్రదం అంటే సౌభాగ్యాన్ని కలగజేసే ప్రతి మంత్రాన్ని కూడా లక్ష్మీప్రదం అని చెప్తారు. లక్ష్మీ మంత్రాలు అన్ని రకాలా కూడా మానవుడికి లౌకికమైనటువంటి వనరులు సమకూర్చుకుందుకు, ఆర్థికపరమైన పటుత్వాన్ని వృద్ధిపరుచుకోవడానికి సహకరిస్తాయి. ఈ సిద్ధలక్ష్మి మంత్రాన్ని తెల్లవారుజామున జపం చేస్తే ఎంత చక్కటి ఫలితం ఉంటుందో. స్త్రీలైనా చక్కగా చేసుకోవచ్చు. సూర్యోదయానికి పూర్వం చేసేటువంటి ఈ జప సాధన చాలా ఫలితాన్ని ఇస్తుంది. గృహంలో శాంతి వాతావరణం ఉంటుంది. ఎవరు ఏ పనులు చేసుకోవాలో వారు ఆ పనులు చేసుకుంటూ ఉంటారు. గృహంలో సౌభాగ్యం తాండవం చేస్తుంది. రుణబాధలు ఇవి తీవ్రంగా ఉన్నవాళ్ళు మానసిక పరమైనటువంటి చాంచల్యానికి గురవుతారు. మనసు స్థిరంగా ఉండదు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారు సైతం ఈ మంత్రజపం నిత్యం చేయడం వల్ల, కనీసంగా 3 మాసాలు చేయడం వల్ల ఆ స్థితి నుంచి ఉపశమనాన్ని పొందేందుకు కావలసిన దారి దొరుకుతుంది. మనం మంత్రజపాలు చేయడం వల్ల మన రుణబాధలు మనకు సంబంధం లేకుండా తీరిపోతాయని ఎవరూ చెప్పరు. కొంతమంది అలాగా కాస్త చూసేటువంటి ప్రేక్షకుల్ని ఆకర్షించడానికి వెర్రి మాటలు చెప్తూ ఉంటారు. కానీ మనం చేసే జపం వల్ల మన సమస్యని పరిష్కరించుకోవడానికి ఒక మార్గం దొరుకుతుంది అని చెప్తాడు. అలాగే తీవ్రమైన రుణబాధలు ఉన్నటువంటి వారు సైతం ఈ విధానాన్ని ఆచరించినట్లయితే వాళ్ళు ఆ స్థితి నుంచి బయటపడడానికి ఒక మార్గం దొరుకుతుంది అని అర్థం. సర్వక్లేశాలను ఈ మంత్రం పారద్రోలుతుంది. దారిద్ర్యమైనటువంటి స్థితిని కూడా ఉన్నతంగా మారుస్తూ ఉంటుంది. మనిషి ఆలోచన విధానంతో పాటుగా వారి యొక్క ప్రవర్తన, లౌకికమైనటువంటి స్థాయి వీటన్నిటిని కూడా వృద్ధిపరుస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి మీరు ఆచరించుకోదగినటువంటి సిద్ధలక్ష్మి మంత్రానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ విధానాన్ని ప్రారంభం చేయడానికి ఏదైనా శుక్రవారం అయితే సరిపోతుంది. తిథితో సంబంధం లేదు. అలాగని బొత్తిగా అమావాస్య రోజు ఇలాంటివి కాకుండా కాస్త శుభ్రమైనటువంటి తిథిని ఎంచుకుని శుక్రవారం రోజున ప్రారంభం చేయడం ఉత్తమం. శుక్రవారం సూర్యోదయ పూర్వం నిద్ర మేలుకాంచి స్నానపు నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని మంగళప్రదంగా స్నానం చేసి, ఈ స్నానములో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సబ్బు షాంపూ ఇలాంటివి ఉపయోగించకూడదు. ఇది శుక్రవారం స్నానానికి మాత్రమే పరిమితం. నిత్యం చక్కగా వాళ్ళు ఎలా స్నానం చేస్తారో అలాగే చేయొచ్చు. శుక్రవారం రోజున మాత్రమే ఈ రకమైన నియమాన్ని పాటించండి. సూర్యాస్తమనం తర్వాత స్నానం చేసేటప్పుడు మనం రోజువారీ స్నానం ఎలా చేస్తామో అలాగే చేయొచ్చు. కానీ భోజనం చేసిన తర్వాత సూర్యాస్తమనం అయ్యాక చేసే స్నానం కంఠస్నానం మాత్రమే అయ్యి ఉండాలి. నెత్తిమించి మళ్ళీ నీళ్లు పోసుకోక్కర్లేదు. ముందు రోజు ఈ శుక్రవారం కాకుండా మిగిలిన రోజుల్లో గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు సాంసారిక పరమైనటువంటి అవస్థను అనుభవిస్తే కనుక వాళ్ళు మరుసటి రోజు ఉదయం తలకి స్నానం చేయమని ఉంది. 365 రోజులు తల స్నానం చెప్పబడి లేదు. వీటిల్లో ఏదైనా జరిగితే కనుక అర్హులు మాంసభక్షణ చేయడానికి అర్హులు ఎవరైతే ఉంటారో ఆబోటి వారు అపరాహ్నంలో కానీ ముందు రోజు సాయంత్రం కానీ మాంస పదార్థాలు భుజిస్తే కనుక మరుసటి రోజు పవిత్రత కోసం తలస్నానం చేయమన్నాడు. ఇక ఈ విధానం శుక్రవారం రోజున మనం ఉదయ భాగంలో ప్రారంభం చేస్తాం. సూర్యోదయం కన్నా ముందే ప్రారంభం చేస్తాం. అందుచేతను స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేసేసేయడమే. దానికి సబ్బు ఇలాంటివి ఉపయోగించకూడదు. స్నానం అయిన తర్వాత శ్వేతవర్ణం కానీ రక్తవర్ణం కానీ హరిద్రవర్ణం కానీ పసుపు కానీ తెలుపు కానీ ఎరుపు కానీ వస్త్రాన్ని ధరించి మనం దేవతార్చన శుభ్రపరచుకున్నాక చక్కగా ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించి ఏదైనా మధుర పదార్థం తయారయ్యిందైనా పర్వాలేదు, అంటే ముందుగానే తయారు చేసుకున్నదైనా పర్వాలేదు, ఉచ్చిష్టం కాకుండా ఉంటే సరిపోతుంది. ఉచ్చిష్టం అంటే మనం తయారు చేసిన దాంట్లో ముందు భాగం కొంత ఎవరైనా తినేస్తే దాన్ని ఉచ్చిష్టం అంటారు. అలా కాకుండా దీని నిమిత్యార్థం మనం ఏదైనా తీయని పదార్థాన్ని ముందుగానే తయారు చేసుకుని దగ్గర పెట్టుకుని మనం పూజకు ఉపక్రమించే సమయంలో ఆ తీపి పదార్థాన్ని దగ్గర పెట్టుకుంటే చాలు. దీపారాధన ఆవు నెయ్యితో వెలిగించాలి. 3 ఒత్తుల్ని ఏక ఒత్తి కింద చేసి దాన్ని ప్రమిదలో వేసి మనకేసి తిరిగి చూసేలాగా దీపారాధన వెలిగించాలి. ఎప్పుడైనా దీపారాధన వెలిగిస్తున్నప్పుడు చక్కగా అగరబత్తి సాయంతో వెలిగించే ప్రయత్నం చేయండి. దీపం వెలిగిన తర్వాత ఆ దీపం ప్రమిదకి గంధం రాసి బొట్టు పెట్టి ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ పువ్వులు అలంకారం చేయండి. దీపానికి చాలా మంగళప్రదంగా ఉండాలి. ఆ వేదిక మనం దీపాన్ని పెట్టి పూజించేటువంటి ప్రదేశం చాలా మంగళప్రదంగా ఉండాలి. అలా ఏర్పాటు చేసిన తర్వాత గంధము, కుంకుమ, పువ్వులు, అక్షతలు ఇవన్నీ కూడా సమర్పించి మనం చక్కగా లక్ష్మీ స్వరూపంగా దీపానికి నమస్కారం చేసుకుని మధుర పదార్థం మనం ఏదైనా ముందుగా తయారు చేసుకున్నది కావచ్చు, తీయటి పదార్థం ఆపద్ధర్మంగా తేనె వాడచ్చు. మనం ముందుగా తయారు చేసుకోలేదండి, కానీ ఈ పూట గడపాలి కదా, కాబట్టి తీయటి పదార్థం అంటే మధువు పెట్టచ్చా అని కొంతమంది అడుగుతారు. దాన్ని ఆపద్ధర్మంగానే వినియోగించాలి. ఆపద్ధర్మం అంటే మనం అప్పటికప్పుడు తయారు చేసుకోలేకపోవడం, ముందుగా తయారు చేసుకుని ఉండలేకపోవడం, దీనివల్ల మనం అప్పటికప్పుడు ఏదైనా నైవేద్యం పెట్టాలి కాబట్టి తీయటి పదార్థంగా మధువు, తేనెని నైవేద్యం పెట్టండి. ఈ నివేదన చేసేటప్పుడు ఒక పుష్పంతో మనం ఆచమనం చేసిన నీళ్లు కాకుండా దైవ పాత్రలో ఉన్న నీళ్లు చక్కగా పదార్థాల మీద ప్రోక్షణ చేసి 5 సార్లు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఈ పూజ స్త్రీలు చేస్తున్నప్పుడు నమః అని ఆపాదించండి. ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. ఎవరైతే యజ్ఞోపవేతాధికారం ఉంటుందో వాళ్ళు పదానికి స్వాహాకారం చేర్చచ్చు. గాయత్రి జపం చేసేవాళ్ళు, యజ్ఞోపవేత అధికారం ఉన్నవాళ్ళు వీళ్ళు స్వాహాకారాన్ని చేరుస్తారు. ఇక పురుషుల్లో యజ్ఞోపవేతం లేనివారు, స్త్రీలు నమః అనే శబ్దాన్ని ఉపయోగించాలి. దానితో దీపానికి అది సమర్పణ చేసిన తర్వాత దీపానికి మనస్ఫూర్తిగా మన గృహంలో రుణబాధలు తీరాలి, మన గృహం సౌభాగ్యవంతంగా ఉండాలి, గృహంలో వాళ్ళందరూ కూడా చక్కగా ఉండాలి ఆరోగ్యంగానే నమస్కారం చేసుకుని జప విధానాలు ప్రారంభం చేయాలి. ఇందులో జపాంతంలో మనం జపం అంతా పూర్తి చేసిన తర్వాత మరలా ఇప్పుడు చెప్పిన విధంగానే ఆ దీపానికి పూజ చేయాలి. మనం జపం చేసేటప్పుడు సాధారణంగా జపమాల తీసుకుని జపమాలతో మనం లెక్కించడం లేదా సమయం చూసుకుని చేయడం లాంటివి జరుగుతాయి కదా. ఈ జపం చేసేటప్పుడు మాత్రం దీప ప్రమిదకు ముందు భాగంలో ఒక పళ్ళాన్ని పెట్టుకుని అందులో ఒక పుష్పాన్ని పెట్టి దానికి గంధం రాసి లేదా గంధం దాని మీద చిలకరించి పుష్పాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి పుష్పం మీద చెయ్యి వేసి 10 సార్లు ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 10 సార్లు చదువుతూ అభిమంత్రణం చెయ్యాలి. దాని మీదకి లక్ష్మీ స్వరూపాన్ని స్వాగతించాలి. ఇక ఈ సందర్భంలో కొంతమంది లక్ష్మీదేవి యొక్క రూపులు కానీ లేదా వెండి ప్రతిమలు కానీ పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. అలాగైనా చేయొచ్చు. ఇక ఈ రూపులు, ఈ విగ్రహాలు ఇలాంటివి లేని వాళ్ళు, ప్రతిమలు లేని వాళ్ళు ఒక పుష్పాన్ని తీసుకుని, అది పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ వర్ణాన్ని పోలినటువంటి పుష్పాన్ని కాస్త అక్కడ ఉంచి దాని మీద గంధం వేసి మనం చెయ్యి అభిమంత్రణం చేసి 10 సార్లు మూలమంత్రం చెప్పిన తర్వాత ఈ జపం చేస్తూ చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉండాలన్నమాట. జపాంతంలో మనం ఒకసారి ఆ శబ్దాన్ని ఉపయోగించాం, మహాలక్ష్మీ నమః అన్నాం, అదే మంత్రం అనుకోండి. మహాలక్ష్మీ నమః అన్న తర్వాత కుంకుమ వడ్డించాలి. అది కూడా మీకు గతంలో చెప్పాను, మృగముద్రతో తీసుకుని వడ్డిస్తూ ఉండాలి. ఇలాగ కనీసంగా ముహూర్త కాలాధికం చెయ్యాలి, 48 నిమిషాలు చెయ్యాలి. ఒకవేళ దీర్ఘ సమయం కాబట్టి అంతసేపు కుంకుమార్చన చేయలేకపోతే కనుక శరీరం సహకరించినంతసేపు కూడా కుంకుమార్చన చేసి తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా ఈ జపాన్ని ఆచరించవచ్చు. ఇక గురుముఖంగా ఇది గ్రహించాలనుకునే వారి కోసం న్యాసాలు కూడా తెలియజేస్తాను. గృహంలో ఉపదేశం లేకుండా సాధారణంగా చేసుకునేవాళ్ళు న్యాసాలు చెయ్యక్కర్లేదు, ఈ మంత్రాన్ని జపం చేస్తే సరిపోతుంది. ఇక మంత్రానికి సంబంధించినటువంటి న్యాస విధులు ఇప్పుడు తెలియజేస్తాను. అస్య శ్రీ సిద్ధలక్ష్మీ మహామంత్రస్య హిరణ్యగర్భ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవత శ్రీం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం సర్వక్లేశ దుష్టపీడ పరిహారార్థం సర్వదుఃఖ దారిద్ర్య నాశనార్థం సర్వకార్య సిద్ధ్యర్థం శ్రీ సిద్ధలక్ష్మీ మంత్రజపే వినియోగ అని చెప్పేసి నీళ్లు విడిచిపెట్టి కరన్యాస అంగన్యాసాలు చేయాలి. కరన్యాసం తెలుసు కదా, ఇలా అంగుష్టాభ్యా నమః, తర్జనేభ్యా నమః. అంగన్యాసాలంటే మన శరీరంలో శక్తిని గ్రహించడానికి ఏవైతే ఆయువు పట్లు తెలియజేయబడ్డాయో వాటిని స్పృశిస్తూ ఆయా బీజాలను తద్వారా శరీరంలోకి వ్యాపింప చేసుకోవడం అంగన్యాసం అన్నమాట. కరన్యాసంలో కరములలోకి ఆయా చైతన్యాన్ని బీజాన్ని చెబుతూ స్వాగతించడం. ఐం అనేది అంగుష్టాభ్యా నమః ఉందనుకోండి, ఐం అంగుష్టాభ్యా నమః అనకూడదు. అంగుష్టాభ్యా నమః అన్నప్పుడు క్రియ చేయకూడదు. ఐం అనే బీజాన్ని లోపలికి స్వాగతించాలి. ఐం అన్నాను. అంగుష్టాభ్యా నమః అనే వచనం చెప్పకపోయినా పర్వాలేదు, అది దేనికి సంకేతం అంటే నువ్వు ఈ పని చెయ్యి అని చెప్తాను. ఐం హ్రీం ఇలా చేసుకోవచ్చు. ఐం అంగుష్టాభ్యా నమః, అంగుష్టాభ్యా నమః అన్నప్పుడు కిందకి లాగడం అంటే లోపలికి స్వాగతించడం కాదు. అక్కడ చెప్పబడేటువంటి బీజాన్ని ఉచ్చరిస్తూ దానిని ఆయా అంగాలలోకి లేదా కరన్యాసాలలోకి స్వాగతించడం మాత్రమే క్రియ కింద చెప్పబడింది. ఇప్పుడు కరన్యాస అంగన్యాసాలు తెలియజేస్తున్నాను. శ్రీం అంగుష్టాభ్యా నమః, హ్రీం తర్జనేభ్యా నమః, క్లీం మధ్యమాభ్యా నమః, శ్రీం అనామికాభ్యా నమః, సిద్ధలక్ష్మ్యై కనిష్ఠికాభ్యా నమః నమః కరతలకరపృష్ఠాభ్యా నమః. హృదయాదిన్యాసం.
శ్రీం హృదయాయ నమః. హ్రీం శిరసే స్వాహ. క్లీం శిఖాయై వౌషటు. శ్రీం కవచాయ హుం. సిద్ధలక్ష్మ్యై నేత్రత్రయాయ వౌషటు నమః అస్త్రాయ ఫటు. భూర్భువస్సువరోమితి దిగ్బంధః. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఇప్పుడు చెప్పబోయేటువంటి ధ్యాన శ్లోకాన్ని, ఇది ఉపదేశం ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా సరే ధ్యాన శ్లోకం అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. దీపానికి నమస్కరించినప్పుడు, దీపంలోకి అమ్మవారి తత్వాన్ని స్వాగతిస్తున్నప్పుడు ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పి స్వాగతించడం సర్వోత్తమంగా చెప్పబడింది. ఇక ధ్యాన శ్లోకం తెలియజేస్తున్నాను. బ్రాహ్మీంచ వైష్ణవీం భద్రాం షడ్భుజాంచ చతుర్ముఖీం త్రినేత్రం ఖడ్గశూలాభే పద్మచక్ర గదాధరాం పీతాంబరధరాం దేవీం నానాలంకారభూషితాం తేజఃపుంజధరాం శ్రేష్ఠాం ధ్యాయేద్వాలకుమారికాం. ఈ ధ్యాన శ్లోకం అయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని చక్కగా ఇందాక చెప్పాను కదా కుంకుమార్చన చేయాలని చెప్పేసి దాని నిమిత్యార్థం మృగముద్రతో కుంకుమని తీసుకుని ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతే ఉందో దాన్ని మనం ఉచ్చరిస్తూ చక్కగా ఆ రూపు మీద కానీ పుష్పం మీద కానీ లేదా అమ్మవారికి సంబంధించిన బింబం ఏదైనా ఉంటే అది రజతం కావచ్చు, తామరం కావచ్చు, వెండిది కానీ ఇత్తడిది కానీ, కొంతమంది రాగి బిళ్ళలు ఉంటాయి అమ్మవారికి సంబంధించినవి, అలాంటివి అయినా పెట్టుకుని వాటి మీదైనా పూజ చేస్తూ ఉండొచ్చు. పూజ అంతా పూర్తయిన తర్వాత, ఈ జప విధులన్నీ పూర్తయిన తర్వాత కుంకుమను మాత్రం ధరించడం మర్చిపోవద్దు. గృహంలో అందరూ కూడా చక్కగా ధరించవచ్చు. మంత్రం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధలక్ష్మ్యై నమః. శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ చక్కగా జపం చేయొచ్చు, నిరభ్యంతరంగా చేయొచ్చు. గురుముఖంగా చెప్పుకునే వాళ్ళు ఇందాక చెప్పిన విధంగా న్యాసయుక్తంగా చేయండి. గురువుగారు అందుబాటులో లేరు అనుకునేటువంటి వారు చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ విధానాన్ని ప్రారంభం చేయొచ్చు. శుక్రవారం లగాయతు ఏదైనా శుక్రవారం రోజు ప్రారంభం చేయాలి. 90 రోజులు కనీసంగా పూర్తి చేసేలా ఉండాలి. ఈ 90 రోజుల్లో స్త్రీలలో శారీరకమైన మార్పుల చేత వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ రోజులు మినహాయించి మొత్తంగా 90 రోజులు, అంటే ఈ రోజులు లెక్కించకూడదు, ఆపిన రోజులు అవి కాకుండా 90 రోజులు పూర్తయ్యేలా చూసుకోండి. పురుషులు ఈ విధానాన్ని నిత్యం ఆచరించవచ్చు. ఇక కొంతమంది అనుష్ఠాన పరులు ఉంటారు, గృహంలో అనుష్ఠానం చేస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళ ఇళ్లల్లో స్త్రీలకు నెలసరి కలిగినప్పుడు ఆయా అనుష్ఠానాల మీద ప్రభావం చూపిస్తుందేమో, సరైనటువంటి శుద్ధి లేదు అనుకునేటువంటి వారు SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున భారతదేశంలో 10 జీవనదుల నుంచి సేకరించినటువంటి పవిత్రోదకాన్ని పుణ్యాహవాచన సంస్కారం చేసి ఎవరైతే కావాలనుకుంటారో వారి కొరకు అందించడం జరుగుతోంది. ఇది కూడా simhi.comలో లభిస్తుంది.
ఈ పవిత్రోదకాన్ని నిత్యం కొద్దిగా ఒక రాగి పాత్రలోకి తీసుకుని ఒక పుష్పం వేసుకుని గృహం అంతా కూడా ఆ నీటితో ప్రోక్షణ చేసుకోవచ్చు. స్థల శుద్ధి, గృహశుద్ధి కూడా అవుతుంది. ఇది గ్రహించడానికి పనికిరాదు, అంటే స్వీకరించడానికి పనికిరాదు, వినియోగానికి మాత్రమే పనిచేస్తుంది. ఎవరైతే ఆసక్తులు ఉన్నారో simhi.comలో ఆ పవిత్రోదకాన్ని నమోదు చేసుకుని పొందగలరు. ఈ సిద్ధలక్ష్మి మంత్రం మంత్ర మహార్ణవం నుంచి సంగ్రహించింది. ఇది కూడా చాలా ప్రామాణికమైంది కాబట్టి చక్కగా అందరూ ఆచరించుకోవచ్చు. ఇలాంటి మంగళప్రదమైన విధానాలు ఆచరిస్తూ గృహంలో పాజిటివ్ ఆరాని పెంపొందించుకునే దిశగా ప్రయత్నాలు చేయండి. పోపులు పెట్టిలో ఉన్నటువంటి సామాన్లతో పరిహారాలు చేయకండి. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.